మన గౌరవ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అన్న గారు తన సొంత డబ్బులతో మన గర్ల్స్ స్కూలు, అదేవిధంగా మినీ స్టేడియం, అదేవిధంగా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న కొన్ని స్కూళ్ళల్లో తన సొంత డబ్బులతోని పనులు చేపట్టాడు. అయితే నిన్నటి రోజు ఏదైతే ఉందో, రాత్రి టైంలో కొంతమంది అల్లరి మూకలు గర్ల్స్ స్కూల్, ఆర్మూర్ పట్టణంలోని జంబి హనుమాన్ ప్రాంగణంలో ఉన్నటువంటి గర్ల్స్ స్కూల్కి వెళ్ళి అర్ధరాత్రి తాళాలు పగలగొట్టి ఆ ఫ్యాన్లను ధ్వంసం చేసి, అదేవిధంగా అక్కడున్న ట్యూబ్లైట్లను కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఈ అల్లరి మూకల వెనుక ఎవరున్నారో మాకు కూడా తెలియాలి. ఈరోజు చూస్తే అరవింద్ అన్న చేస్తున్న అభివృద్ధిని తట్టుకోలేక ఈ అల్లరి మూకలను వేరే వాళ్ళే ప్రేరేపించి ఈ విధంగా దాడులకు పాల్పడుతున్నారని మాకు కూడా తెలుసు. ఈ అల్లరి మూకల వెనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మేము బయటకు తీస్తాం. ఆ రోజు బయటకు వచ్చినప్పుడు రోడ్డు మీద మేమే బట్టలిప్పి కొడతాము. ఎందుకంటే మీరు అభివృద్ధి చేయలేరు. అభివృద్ధి చేసేవారిని కూడా ఈ విధంగా నానా రకాలుగా హింసలు చేస్తున్నారు. ఏం అవసరం? అది విద్యాలయం అనేది, స్కూల్, చదువుకునే స్కూల్ అనేది ఒక విద్యాలయం, ఒక ఆలయం లాంటిది. అలాంటి ఆలయంకే సెక్యూరిటీ లేనప్పుడు, సెక్యూరిటీ లేకుండా ఈ అల్లరి మూకలను ప్రేరేపించేసి ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారు. రేపన్నాడు ఈ అమ్మాయిలు రేపన్నాడు వెళ్ళినా కూడా వీళ్ళు ఏం చేస్తారో అన్న భయంతో ఈ జనాలు కూడా భయపడుతున్నారు. అదేవిధంగా ఈరోజు చూస్తే ఎస్ఎస్ ఎగ్జామ్స్, మేము ఈరోజు ఎస్ఎస్ ఎగ్జామ్స్ గురించి వెళ్ళినాం. వెళ్ళేసరికి మేడం చెప్తున్నారు, నిన్న రాత్రి అల్లరి మూకలు వచ్చేసి ఆ ఫ్యాన్లు విరిచేశారు, అదేవిధంగా ఆ ట్యూబ్ లైట్లు అన్ని ధ్వంసం చేశారు. బాయ్స్ హై స్కూల్లో కూడా, అంతేకాకుండా బాయ్స్ హై స్కూల్లో కూడా గోడను ధ్వంసం చేశారు. తన సొంత డబ్బులతో చేస్తున్న ఈ అభివృద్ధిని చూడలేకనే ఈ విధంగా చేస్తున్నారని మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా వీరి వెనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా టైం వచ్చినప్పుడు అందరు బయటకు వస్తారు. బయటకు వచ్చినప్పుడు మేమేందో కూడా వారికి చూపిస్తాం. ఇది ఏదైతే ఉందో, ఈ రాకేష్ అన్న చేస్తున్న అభివృద్ధిని చూడలేకనే ఈ దుష్ట శక్తులను ప్రేరేపించి ఈ విధంగా నానా రకాలుగా నష్టం చేస్తున్నారు. దీనిపై పోలీసులు కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఆ స్కూల్ ఏదైతే ఉందో ఆ ప్రాంగణంలో ఇద్దరు కానిస్టేబుల్ కూడా పెట్రోలింగ్ నిర్వహించి దీన్ని పర్యవేక్షించాలని మేము కోరుతున్నాం. అంతేకాకుండా ఆ జంబి హనుమాన్ ప్రాంగణము, మరి అదేవిధంగా స్కూల్లో కూడా రాత్రి వేళలో తాగుబోతులు తాగుతూ మరి అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలకు కూడా పాల్పడుతున్నారు. వీటిపై పోలీసులు తక్షణమే చర్యలు తీసుకొని ఆ పెట్రోలింగ్ నిర్వహించి ఆ ఆలయము మరి ఆ స్కూల్లో పర్యవేక్షించాలని మేము కోరుతున్నాం.